శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హిందూ ధర్మంలో ప్రతిరోజు కూడా పూజాది కార్యక్రమములు చేసుకోవాలి అనే నియమం ఉంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లో తమ ఆరాధ్య దేవతలకు చిన్నదైనా పెద్దదైనా కూడా ఒక పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. నియమిత రూపంలో పూజాది కార్యక్రమములు చేసుకోవడం వలన వారికి మానసిక శాంతి లభించడమే కాదు, మొత్తం ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీస్తో నిండిపోతుంది. కానీ దానితో పాటు ఈ విషయం కూడా సత్యమే. పూజాది కార్యక్రమములు చేసుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. మనము ఆ నియమాలను పాటించకపోయినట్లయితే మనం చేసిన పూజకు పూర్తి ఫలితాలు అనేవి మనకు లభించవు. పూజలు చేయడానికి నియమాలు ప్రాచీన కాలం నుండి కూడా ఉన్నాయి. ఈ నియమాలను అన్నింటినీ కూడా ఆధ్యాత్మిక పరంగాను వైజ్ఞానిక పరంగాను రెండింటినీ కూడా దృష్టిలో ఉంచుకుని ఈ నియమాలు అనేవి చెప్పబడ్డాయి. అందువలన ఈ నియమాలను మనము చూసి చూడనట్లుగా వదిలేయకూడదు. దానితో పాటు ఒక మహత్వపూర్ణమైన నియమం కూడా ఉంది. పూజ చేసేటప్పుడు మనము గంటను వాయిస్తూ ఉంటాము. గంటను వాయించడానికి శాస్త్రాలలో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. శాస్త్రాలలో దేవతలు ఎదురుగా గంటను మోగించడం వలన చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇంట్లోనికి ఆకర్షించబడతాయి. గంటను మోగించడం విషయానికి చాలా ప్రాముఖ్యతని ఇచ్చారు. దానిని మనము ఈ శ్లోకం ద్వారా అర్థం చేసుకోవచ్చు.
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం ఘంటారవం కరోమ్యాదౌ దేవతాహ్వాన్ లాంఛనం.
ఈ శ్లోకంలోని అర్థాన్ని మనం తీసుకున్నట్లయితే ఆగమార్థంతో దేవానాం గమనార్థంతో రక్షసాం. దేవతలు రావాలి అని, రాక్షసులు పోవాలి అని. కానీ ఆధ్యాత్మికంగా దాని అర్థం అది కాదు. దైవిక గుణాలు రావాలి అని, అసుర గుణాలు పోవాలి అని మనము మన లోపల జ్ఞాన జ్యోతులు వెలిగించాలి. మామూలు దీపాన్ని కాదు, జ్ఞాన జ్యోతులను వెలిగించాలి. ఇది ఆగమనార్థంతో దేవానాం గమనార్థంతో రక్షసాం. ఇది గంట కొట్టే దీపాన్ని వెలిగిస్తున్నాము అంటే దైవిక గుణాలను వృద్ధి చేసుకుంటూ జ్ఞాన జ్యోతిని వెలిగించాలి అని ఈ శ్లోకం ద్వారా మనకి చెప్పారు. ఘంటానాదము రాక్షసుల నుండి మనల్ని రక్షిస్తుంది. అది మన నమ్మకము. ఇప్పుడు మనం తెలుసుకుందాము, మనము పూజ చేసేటప్పుడు గంటను మోగిస్తూ ఉంటాం కదా, దాని వెనకాల ఉన్న కారణం ఏమిటి అంటే దాని వలన కలిగే లాభాలు ఏమిటి, గంటను మోగించడానికి అసలు నియమాలు ఏమిటి? పూజ చేసేటప్పుడు గంటను మోగించేటప్పుడు చేసే తప్పులు ఏమిటి? మనం ఆ తప్పులను మరిచిపోయి కూడా చెయ్యకూడదు. మీరు ఎప్పుడైనా మీ పూజా మందిరంలో ఉంట ఉన్న గంటను ధ్యాస పెట్టి చూసారా? మీరు ధ్యాస పెట్టి చూసారు అంటే గంట పైభాగంలో మనము గంటను పట్టుకునే భాగంలో గరుడ మనకి కనిపిస్తాడు. మనం ఇంట్లో గంటను ఉపయోగించినట్లయితే దాని దానిని గరుడ గంట అని అంటారు. పూజ చేసే సమయంలో గరుడ గంటను భగవంతుణ్ణి ఆహ్వానం చేయడం కోసము గరుడ గంటను మోగిస్తాము. దాని ద్వారా ఒక సుందరమైన శబ్దం ద్వారా భగవంతుణ్ణి పిలిచినట్లు అవుతుంది. మనము విధి విధానాలతో పూజ చేసినట్లయితే మనం అందులో గంటను తప్పకుండా ఉపయోగిస్తాము. పూజ అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత హారతిని ఇచ్చేటప్పుడు విశేషమైన రూపంలో ఘంటానాదాన్ని చేయాలి. లేదంటే మన పూజ సంపూర్ణం కాదు. మనలో చాలా మంది గంట వాయించడము అంటే ఒక సామాన్యమైన ప్రక్రియ అనుకుంటూ ఉంటారు. పూజ చేసేటప్పుడు గంటను మోగించడం మరిచిపోతూ కూడా ఉంటారు. మనము కొన్ని నియమాలను గురించి తెలుసుకుందాము. మన ప్రాచీన శాస్త్రాల అనుసారము సృష్టిని నిర్మించే సమయంలో ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దము ఘంటానాదంతో సమానంగా ఉంది. ఘంటానాదంలో నుండి ఓంకారనాదం వస్తూ ఉంటుంది. అందువలన గంటను ఈశ్వరుణ్ణి పిలుస్తున్నట్లుగా భావించి పూజలో ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా దేవీ దేవతల పూజలలో గంటకు కూడా పూజను చేయాలి. ఎప్పుడూ కూడా గంటకు ముందు నమస్కరించుకుని ఆ తర్వాతే మనము గంటను మ్రోగించాలి. నమస్కరించుకోకుండా వెంటనే మోగించడం మంచిది కాదు. మీరు ఒక్కసారైనా ఈ అనుభూతిని చెందే ఉంటారు. పూజ చేసేటప్పుడు గంటను మోగించడం వలన పూజా మందిరంతో పాటు పూర్తి గృహంలోని వాతావరణం అంతా కూడా పవిత్రంగా మారుతుంది. నాలుగు వైపుల నుండి కూడా పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ మనము ఈ నియమాలను పాటించకపోయినట్లయితే మనము దాని యొక్క సంపూర్ణమైన ఫలితాలు అనేవి మనం పొందలేము. చాలా మంది, చాలా ఎక్కువ మంది పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత హారతిని ఇచ్చేటప్పుడు మాత్రమే గంటను మోగిస్తూ ఉంటారు. ఇది కూడా గుర్తుంచుకోండి. భగవంతుడికి నీటిని సమర్పించేటప్పుడు, స్నానం చేయించేటప్పుడు, ధూపాన్ని చూపించేటప్పుడు, దీపాన్ని పెట్టేటప్పుడు, నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు ఘంటానాదాన్ని తప్పకుండా చెయ్యాలి. ఇలా చేయడం వలన మన పూజ అనేది సంపూర్ణమవుతుంది. గంటను మోగించేటప్పుడు తప్పకుండా భగవన్నామ స్మరణం చేసుకోవాలి. ఇంట్లో ఉదయము సాయంత్రము కూడా ఘంటానాదాన్ని చెయ్యాలి. సాయంత్రము కాళ్ళు చేతులు కడుక్కుని ఒక అగరబత్తినైనా వెలిగించి మీరు ఘంటానాదాన్ని చేయవచ్చు. ఒకవేళ మీకు మీ ఇంట్లో కానీ మీ లోపల కానీ ఏదైనా నకారాత్మక శక్తులు ఉన్నట్లుగా ఒక్కొక్కసారి మనసు ప్రశాంతంగా లేకుండా చాలా చిరాకుగా మనిషికి అనిపించినప్పుడు మీరు ఒక్కసారి భగవంతుడి ఎదురుగా ప్రశాంతంగా కూర్చొని కాసేపు గంటను మోగించండి. మొత్తము ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీకు తెలిసిందా, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీస్ ఉండాలి అంటే గంట యొక్క మహత్యం ఎంత ఉందో. పూజా మందిరంలో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఘంటానాదాన్ని చెయ్యండి. దైవ గుణాలు రావాలి అని, అసురు గుణాలు తొలగిపోవాలి అని, జ్ఞానజ్యోతులు మనలో వెలగాలి అని భగవంతుడికి నమస్కరించుకుంటూ మీరు ఘంటానాదాన్ని చేయండి. మన పూజా మందిరంలో శని భగవానుడు ఏకాంతము, విరహము, ఉదాసీనత, వైరాగ్యానికి దేవుడు. కానీ గృహస్థ జీవనాన్ని జీవించడం కోసము ప్రేమ, అనురాగము, భౌతిక వస్తువులు వీటన్నింటికీ కూడా చాలా ప్రాముఖ్యత అయితే ఉంది కదా. అందువలన శని భగవానుడి యొక్క ఫోటోలను ఎప్పుడూ కూడా పూజా మందిరంలో పెట్టుకోకూడదు. అన్నింటికంటే ముఖ్యమైన విషయము, దీపము భారతీయ పరంపరలో మట్టితో సంబంధాన్ని కలిగి ఉంది. అందువలనే మట్టితో వంశ పారంపర్యమైన మట్టి దీపము ఖచ్చితంగా ఇంట్లో ఉంచుకోవాలి. మీరు మట్టి దీపాన్ని పూజా మందిరంలో ఉంచలేకపోయినట్లయితే ఏదో ధాతువు యొక్క దీపాన్నైనా కూడా మీరు ఉపయోగించుకోండి. వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, బంగారం కానీ ఏదైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. రెండో విషయం ఏమిటి అంటే మీ పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తును తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే స్వస్తిక్కు మీ ఇంటి యొక్క శుభత్వానికి, శక్తి, సౌభాగ్యానికి, సమృద్ధి, శుభత్వానికి ప్రతీకగా చెప్పబడింది. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించే ముందు స్వస్తిక్ని తప్పకుండా వేస్తారు. మూడో వస్తువు కలసము. కలసము సమృద్ధికి ప్రతీక. మన పూజా మందిరంలో కుంకుమతో స్వస్తిక్ని వేసి దానిపైన మంగళకరమైన కలసాన్ని తప్పకుండా ఉంచండి. అలా చేయడం వలన మీ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సమృద్ధులు అనేవి పెరుగుతూ వస్తాయి, ఐశ్వర్యం లభిస్తుంది. శంఖం యొక్క ఉత్పత్తి సముద్ర మదనం జరిగినప్పుడు పద్నాలుగు రత్నాలతో కలిపి జరిగింది. అందువలన శంఖం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతి. శంఖానాదం ద్వారా ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. అందువలన పూజా మందిరంలో శంఖాన్ని తప్పకుండా ఉంచుకోవాలి. శంఖాన్ని ఇంట్లో ఉంచుకోవడం వలన లక్ష్మీ అమ్మవారు కూడా ప్రసన్నతను చెందుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అన్నది కనిపించదు. మీరు మీ పూజా మందిరంలో గంటను ప్రతి ఒక్కరూ కూడా ఉంచుతూనే ఉంటారు. గంట చాలా శుభప్రదమైనదిగా చెప్పబడింది. అందువలన పూజా మందిరంలో ఘంటానాదం చేసినట్లయితే అక్కడ వాతావరణం అంతా కూడా శుద్ధంగాను ఇంకా పవిత్రంగాను అవుతుంది. ఏ ఇంట్లో అయితే పూజ చేసేటప్పుడు గంటను మోగిస్తారో ఆ ఇంటి దగ్గర ఉన్న నకారాత్మక శక్తులు అన్నీ కూడా ఆ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. సుఖ సమృద్ధుల యొక్క ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఇప్పుడు మనం చెప్పుకునే వస్తువులను మీ ఇంట్లో పూజా మందిరంలో తప్పకుండా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తెలుసుకుందాము ఇంట్లో పూజా మందిరంలో ఏ వస్తువులను ఎందుకు ఉంచకూడదు అని. మీ ఇంటి పూజా మందిరంలో గణేష్ మూర్తులను మూడు, ఐదు ఆ సంఖ్యలలో ఎప్పుడూ కూడా ఉంచకూడదు. పూజా మందిరంలో గణేశుడి యొక్క మూర్తులు రెండు మూర్తులు ఉండడము చాలా చాలా శుభప్రదము. చాలా మంది గణేష్ మూర్తులను గుమ్మం బయటకు పెడుతూ ఉంటారు. గణేశుణ్ణి ఎప్పుడూ కూడా ఇంటి బయట పెట్టకూడదు. ఇంటి లోపలికి పెట్టుకోవచ్చు, లేదా ఇంటి బయటకు ఉండే విధంగా అదే విధంగా అక్కడే లోపలికి కూడా ఉండే విధంగా మీరు పెట్టుకోవచ్చు. కావాలి అనుకుంటే లోపలికి ఉండే విధంగా పెట్టుకోండి, అంతేగాని బయటకు ఒక్కటే పెట్టి మాత్రము వదిలేయకండి. రెండో విషయం ఏమిటి అంటే మన పూజా మందిరంలో ఎప్పుడూ కూడా విరిగిపోయిన బియ్యంతో అక్షింతలను చేసుకుని వాటిని ఉపయోగించుకోకూడదు. దానితో పాటు ఎప్పుడో పూజ చేసిన అక్షింతలను అలాగే పూజా మందిరంలో వదిలేస్తూ ఉంటారు. అలా ఎక్కువ రోజుల పాటు ఆ అక్షింతలను వదిలేయొద్దు. ఆ అక్షింతలు నెగిటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తాయి. మూడో విషయం ఏమిటంటే పూర్వీకుల యొక్క ఫోటోలు మీ పూజా మందిరంలో ఉన్నట్లయితే అది అంత శుభప్రదంగా చెప్పబడలేదు. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా మంగళకరమైన కార్యాలు జరగాలి, మీ ఇల్లు మంగళప్రదంగా ఉండాలి అన్న మీ ఇంటి లోపలికి చూస్తున్నట్లుగా ఒక వినాయకుడి ఫోటోని ఇంటి లోపల ఏర్పాటు చేసుకోండి. పూజా మందిరంలో ఎప్పుడూ కూడా విరిగిపోయిన బియ్యాన్ని ఉపయోగించకూడదు. పూర్వీకుల ఫోటోలను పూజా మందిరంలో ఉంచకూడదు. అలా ఉంచడము అశుభంగా చెప్పబడింది. దాని వలన అశుభ పరిణామాలు అనేవి మనకి వస్తాయి. మన పూర్వీకులు పూజనీయులు, కానీ వారి స్థానము దేవతలతో సమానమైనది కాదు. మరణించిన వారి ఫోటోలు ఇంట్లో పూజా మందిరంలో ఉంచడం వలన పూజా మందిరం యొక్క వాతావరణము నకారాత్మకంగా మారుతుంది. దాని యొక్క అశుభ పరిణామాలు అనేవి మనము అనుభవించవలసి వస్తుంది. చాలా మంది సాధువుల యొక్క ఫోటోలను, ఎవరో గురూజీల యొక్క ఫోటోలను తీసుకుని వచ్చి పూజా మందిరంలో ఉంచుకుంటారు. కానీ అలా చేయడం అశుభంగానే చెప్పబడింది. మీరు ఎవరైనా సాధు మహాత్ములను నమ్ముతూ ఉన్నట్లయితే వారి ఫోటోలను మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ పూజా మందిరంలో మరిచిపోయి కూడా పెట్టకండి. దానితో పాటు లక్ష్మీ అమ్మవారు నించుని ఉన్న ఫోటోను కూడా ఎప్పుడు కూడా పూజా మందిరంలో పెట్టి పూజలు చేయకూడదు. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా కూర్చుని ఉన్న ఫోటోనే మన పూజా మందిరంలో ఉంచుకోవాలి. మనం ఇప్పుడు పూజా మందిరంలో ఉంచుకోవలసిన విశేషమైన వస్తువులను గురించి తెలుసుకుందాము. ఈ వస్తువులు మన పూజా మందిరంలో ఉన్నట్లయితే ధన వర్షం కురుస్తుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైన కృప అనేది మన కుటుంబంపై ఉంటుంది. మన శాస్త్రాలలో గంగా జలాన్ని చాలా పవిత్రమైనదిగా చెప్పారు. అందువలన పూజా మందిరంలో గంగాజలం ఉండడము అత్యవసరము. గంగా నది సమస్తమైన పాపాలను కూడా నశింపజేస్తుంది, సమస్తమైన వ్యాధులను కూడా నశింపచేస్తుంది. అందువలన మీరు మీ పూజా మందిరంలో ఒక చిన్న రాగి చెంబులో గంగాజలాన్ని నింపి మీ పూజా మందిరంలో ఉంచండి. దాని వలన పూజా మందిరం ఎప్పుడూ కూడా శుద్ధంగా ఉంటుంది. మీకు మీ పూజ యొక్క సంపూర్ణమైన ఫలితాలు లభిస్తాయి. రెండవ వస్తువు కలసము. శాస్త్రాలలో కలసాన్ని పరిపూర్ణతకు ప్రతీకగా చెప్పారు. ఇది సత్యనారాయణ స్వామి వ్రతమైన, దీపావళి అయినా, నవరాత్రి నవరాత్రులైనా కలశ స్థాపన చేయకుండా ఆ పూజలు అన్నీ కూడా పూర్ణ ఫలితాలనైతే ఇవ్వవు. పూజలలో కలశ స్థాపన అనేది దేవతలను ఆహ్వానం చేయడం కోసం చేస్తారు. ఈశ్వరుడు ఎదురుగా రాగి చెంబులో నీటిని నింపి ఉంచడము చాలా చాలా శుభప్రదము. మనము రోజు పూజలు చేసేటప్పుడు భగవంతుడి ఎదురుగా రాగి పాత్రలో నీటిని నింపి పెట్టడం వలన చాలా లాభాలను మనము వెంటనే పొందవచ్చు. అందువలన పూజా మందిరంలో ఈ చిన్న చిన్న నియమాలను పాటించడం వలన, గంటా నాదాన్ని మోగించడం వలన, జ్ఞాన జ్యోతులను వెలిగించుకోవడం వలన మన ఇంట్లో శుభప్రదమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.